కృష్ణా జిల్లా మోపిదేవిలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కళ్యాణ మహోత్సవాలు వైభవాన్ని సంతరించుకున్నాయి. మాఘమాసం షష్ఠి సందర్భంగా మోపిదేవి సన్నిధిలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఆలయ డిప్యూటీ కమిషనర్, ఆలయ కార్యనిర్వహణాధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు. ఇక వీరు స్వామివారికి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించి ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధా పవన్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో వేద పండితులు స్వామివారిని పెళ్లి కుమారునిగా ముస్తాబు చేశారు. స్వామివారి దివ్య మందిరాన్ని రంగురంగుల పూలమాలలు, విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆరు రోజుల పాటు జరిగే షష్ఠి కళ్యాణోత్సవాలను వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. సోమవారం రాత్రి ఏడు గంటలకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితులు మంత్రోచ్చారణల నడుమ ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. ఇక మరుసటి రోజు మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు శ్రీ స్వామి వారి రథోత్సవాన్ని నిర్వహిస్తారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు వసంతోత్సవం, అవభృత స్నానోత్సవం, రాత్రి ఏడు గంటలకు శమివృక్ష పూజ నిర్వహిస్తారు. గురువారం ఉదయం పది గంటలకు సుబ్రహ్మణ్య హవనము, సాయంత్రం ఆరు గంటలకు శ్రీ స్వామివారి పుష్కరిణిలో శ్రీ స్వామివారి తెప్పోత్సవం, రాత్రి ఎనిమిది గంటలకు ద్వాదశ ప్రదక్షిణలు, రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ స్వామివారి పుష్పశయన సేవ నిర్వహిస్తామని డిప్యూటీ కమిషనర్ శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు.
సుమంగళీయం వధూరివాగం సమేత సౌభాగ్యమస్య రత్నాయ.